మొత్తం టీం మొత్తం రావాలి ఇదే కదంతా.
రైతుది పోలా కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ కొనను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు. ఈడ.
గోడౌన్లో జరుగుతుంది ఇల్లీగల్గా.
జరుగుతుంది, బయటికి పోయి జరగాలి, ఇల్లీగల్ గోడలో జరుగుతుంది. దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు మాకేం తెలుసు?
అంటే ఇంటికాడికి వచ్చి తీసుకురామంటున్నారు, ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
ఆ.
కొంటల్లా కొనం దాని తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ ఇల్లు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది అది
పద్దెనిమిది వేల ఐదు వందలు రేటు ఇచ్చిన పద్దెనిమిది వేల ఐదు వందలు రేట్ ఏమంటాం మేము? మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు వేస్తావు, మూడు వేలు వేస్తావు, నాలుగు వేలు వేస్తావు, ఐదు వేలు వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నావు.
ఓకే, రాని నీకు ఎందుకు రాను, ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అర్థమైందా? అయితే ఇరవై తెస్తే రెండు రాసుకుంటుండు, పద్దెనిమిది వెనక్కి పోమంటుండు.
అమ్ముకుంటారా నువ్వు అమ్ముకుంటావు.
అదే బాడిగ ఏంది, కూలోళ్ళకి ఏంది,
కనీసం బాడిగా ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేదా? ట్రక్కు యాభై వేలు తెస్తే ఏడు వందల రూపాయలు ఇచ్చింది వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆడ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. రెండు చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
అదనమాట.